మన రైతు సోదరులకు, గౌరవనీయులైన మన కౌలు రైతులకు అన్నలకు నా హృదయపూర్వక నమస్కారములు. నేను చెప్పబోయేది ఏంటంటే, యూరియా లేదంటే లైన్లో నిలబడి కొట్లాడుకుంటున్నారు, పిండి లేదంటే లైన్లో నిలబడి కొట్లాడుకుంటున్నారు. అంతేకాని ఈ యూరియా రేటు ఎందుకు పెరిగింది, ఎందుకు పెంచుతున్నారు? యూరియా రేటు పెరుగుతుంది, పద్నాలుగు ముప్పై ఐదు రేటు పెరుగుతుంది, ఇరవై ఇరవై పిండి రేటు పెరుగుతుంది, పద్నాలుగు ముప్పై ఐదు రేటు పెరుగుతుంది, కోరమండలం రేటు పెరిగింది. ఈ రేటు ఎందుకు పెంచారు, ఈ పిండి మాకు అవసరం లేదు అని ఎవరైనా విమర్శించగలుగుతున్నారా? లైన్లో నిలబడి పిండి కోసం కొట్లాడుకోవడమే తప్ప ఈ రేటు పెరగడం వల్ల మేము చాలా నష్టపోతూ ఉన్నాము. అది యూరియా యాభై కేజీల బస్తా వచ్చేది ఐదు కేజీలు తగ్గుతుంది, నలభై ఐదు కేజీలు వస్తుంది. మరి ప్రతి పిండిలోని కూడా కరెక్ట్ కాటా అయితే నలభై ఐదు కేజీలే వస్తుంది, యాభై కేజీలు రావటం లేదు. మరి రైతును మోసం చేస్తున్నట్టే, కష్టపడి పండించి రైతును మోసం చేస్తున్నట్టే కనిపిస్తుంది కదా. మరి దాన్ని ఎందుకు విమర్శించట్లేదు? రైతులపై కొడుతున్నటువంటి కొరడాని దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ తిరిగి విమర్శించి కొట్టే ప్రయత్నం మటుకు చేయట్లేదు ఎవరుని. మరి మనకు పదహారు వందల ఎనభై రూపాయలు సిఎంఆర్ వచ్చింది, పద్దెనిమిది వందల యాభై రూపాయలు కోరమండలం. ఒక కోరమండలం బస్తా వేసైతే పండేద్దా? పండదు కదా. కోరమండలం వేయాలి, యూరియా వేయాలి, డిఏపి వేయాలి, మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదు వేయాలి, దాన్ని మళ్ళీ పండించడానికి ఎన్నో రకాల ఎరువులు వేయవలసిన పరిస్థితి వస్తుంది. మరి ఇదంతా ఈ భారమంతా పడేది కష్టపడి ఒక ఉద్యోగి డ్యూటీ చేస్తే పది గంటలకు వెళ్తాడు, కరెక్ట్గా నాలుగున్నర క్లోజ్ చేసి వెళ్ళిపోతాడు. ఒక ఉద్యోగి డ్యూటీ. ఒక మాస్టర్ తొమ్మిదిన్నరకు వస్తాడు, లేదా తొమ్మిది గంటలకు వస్తారు, సాయంకాలం ఐదు గంటలకు క్లోజ్ చేస్తారు. జవాన్ జై జవాన్ జై కిసాన్. జై జవాన్ డ్యూటీ ఏ ఆపదొచ్చినా కరెక్ట్గా టైం మెయింటెన్స్ ఉండదు. జై కిసాన్ తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్తాడు, అవసరమైతే సాయంకాలం ఏడు ఎనిమిది గంటల వరకు కూడా ఆ వ్యవసాయాన్ని రక్షించడం కోసం తను మోటార్ కోసమనో నీరు కోసమనో లేకపోతే ఏదో విధంగా ఆ పొలంలోనే అతని జీవనాన్ని గడపగలుగుతాడు. అంటే ఒక జై కిసాన్ కన్నా ఎక్కువ కష్టపడింది జై జవాన్ కన్నా ఎక్కువ కష్టపడింది జై కిసాన్. మరి ఈ జై కిసాన్ యొక్క కష్టాన్ని మీరు వాల్యూ కట్టగలరా? కట్టలేరు. కానీ ఆ కష్టాన్ని మళ్ళీ కొరడాతో ఎరువుల రేట్లు పెంచి, పురుగు మందుల రేట్లు పెంచి, ధాన్యాన్ని ఏమో గిట్టుబాటు ధర ఇవ్వలేక పొలాలు పడిపోతే మీరు ఇచ్చే యంత్రాంగాలు వాటికి మీరు గంటకి ఎంతకు తీసుకోండి అని వాటిని నిర్ణయించలేకపోవడం ప్రభుత్వం ద్వారాగా. మరి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్నటువంటి యంత్రాంగానికి అంత రేటు ఎందుకు తీసుకుంటున్నారని ఏ ప్రభుత్వం, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా వారిపై నిలదీసి అధికారం లేనట్టుగా వ్యవహరించడం. మరి ఇదంతా సామాన్య కౌలు రైతుపై కొరడా కొడుతున్నా సరే మరి ఏ కౌలు రైతు కూడా సీమ కుట్టినట్టు లేదంటే ఈ నష్టాన్ని భరించడం ఒక జై కిసాన్కే తప్ప వేరే వాళ్ళకి లేదు. వారు నష్టాన్ని భరించి అలాగే జై జవాన్ కంటే ఎక్కువ కష్టపడి మరి తినే ఆహారాన్ని మీకు అందించగలుగుతున్నారు. వీరిపై దీనిపై మీరంతా సరైన పోరాటం చేయాలని ఎప్పటికైనా ఈ కొరడాపై కొడుతున్నటువంటి ఈ కొరడా దెబ్బలు ఎన్నాళ్ళు తింటారు? మరి తిరిగి కొట్టే ప్రయత్నం చేయండి అని మిమ్మల్ని అందరినీ నా రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను.